నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్ని. మన రాష్ట్రాన్ని విడిచి పక్క రాష్ట్రాలకు వెళ్ళిన మన ముఖ్యమంత్రి revanthreddy పదే పదే మహారాష్ట్ర ఎన్నికలు జరుగుతూ ఉంటే ఆ ఎన్నికల్లో భారీగా ప్రచారాలకు ఇక వేసుకుంటూ రాకెట్లు వేసుకుంటూ పరిగెత్తాడు మన revanthreddy. మరి రాష్ట్రాన్ని పరిపాలించే ఊసు లేకుండా పోయింది పక్క రాష్ట్రాల ప్రచారానికి అయితే మనోడు వెళ్ళిండు. వెళ్ళిన దానికైనా తగ్గట్టు ఫలితాలు ఏమైనా వచ్చాయంటే కోడిగుడ్ల కన్నా హీనం అనుకోవాలి. గుండు సున్నాలు పడ్డాయి ఆడ గ్రౌండ్లో కానీ ఎక్కడ చూసినా కానీ. అటు రాహుల్ గాంధీ పదే పదే ఊరికొచ్చినా కూడా అంత స్థానాలేం అవపడతలేవు అక్కడ. దేశం మొత్తంలో congres పార్టీ మాకొద్దు అని ప్రజలు బెడిసి కొడతా ఉన్నారు. కానీ congres పార్టీ నాకు కావాలి, congres పార్టీ నా తల్లి, నా సోనియమ్మ అనుకుంటూ ఈ విధంగా మాట్లాడుకుంటూ మన సంపదనంతా తీసుకెళ్ళి పక్క రాష్ట్రాలకు పంచిపెడతా ఉన్నాడు మన ముఖ్యమంత్రి revanthreddy. మరి ఆయన అన్ని రోజులు కష్టపడిండు, చెమటోడ్చిండు, మళ్ళీ ఆడికి పోయి మూడు రంగుల జెండా పాటేసి ఒకటే ఎగురుడు ఎగురుడు. మన రాష్ట్రంలో మన రాష్ట్రమే అనుకున్నా కానీ పక్క రాష్ట్రంలో కూడా రేవంత్ అన్నకున్న క్రేజ్ తగ్గట్లేదు అనుకుంటా కొందరు ట్వీట్ చేయడం జరిగింది. హస్తం అస్తమయం, మహారాష్ట్ర ఎన్నికల్లో congres ఘోర పరాజయం. 102 స్థానాల్లో పోటీ చేస్తే గెలిచింది 16 స్థానాల్లోనే. మహారాష్ట్రలో పనిచేయని గ్యారంటీల మంత్రం. తెలంగాణ సరిహద్దుగా ఉన్న నియోజకవర్గాల్లోనూ ఎదురు దెబ్బ. మహారాష్ట్రంలో congres సీట్లు మూడెంకలు దాటి 34 ఏళ్లు. జార్ఖండ్లోనూ హస్తానికి అవే అష్టకష్టాలు. 30 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే 16 స్థానాల్లోనే గెలుపు. రెండు రాష్ట్రాల్లోనూ ప్రాంతీయ పార్టీల కంటే తక్కువ సీట్లు. కొద్ది రోజుల క్రితమే హర్యానాలో ఎదురు దెబ్బ. కాశ్మీర్లో 32 సెగ్మెంట్లో పోటీ చేస్తే 6 చోట్లే గెలుపు. దేశంలో క్రమక్రమంగా తగ్గుతున్న congres చరిష్మా. అది బోను ఈడ revanthreddy దోస్తులు ఏదో వేసుకుంటారు, ఒక్కసారి చూద్దాం. రేవంత్ 10 సార్లు పోయినా ఒక్క చోట గెలవలేదు. ఖర్చు పెట్టినదంతా తెలంగాణ డబ్బే. సీఎం రేవంత్ పై కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్. congres ప్రచారాన్ని నమ్మలేదన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. ఇక్కడ చూడండి, ఇక రేవంత్కు గుండు సున్నా. మహారాష్ట్రలో ప్రచారం చేసిన ఏ ఒక్క సీటు గెలవని congres. దాదాపు 10 నియోజకవర్గాల్లో రేవంత్ ప్రచారము, మరో 10 నియోజకవర్గాల్లో మంత్రుల క్యాంపెయిన్. ఏ ఒక్క చోట గెలువని congres అభ్యర్థులు. సీఎం ప్రచారం చేసిన చోట ఓడిపోయిన రాష్ట్ర congres మాజీ ఇన్ఛార్జ్ మణిక్రావు థాక్రే. సీతక్క ప్రచారం చేసిన చోట బీజేపీ అభ్యర్థులకు 70,000 పైగా ఓట్లు మెజారిటీ. సరిహద్దు నియోజకవర్గాల్లో హస్తానికి టాటా చెప్పిన ప్రజలు. తెలంగాణ నేతలను నమ్ముకొని నిండా మునిగిన ఢిల్లీ పెద్దలు. రాష్ట్రంలో ఏవైతే congres గెలిచిన రాష్ట్రాలు ఉన్నాయో, అక్కడ ఉన్న సీఎంలు ఉన్నారో, ఎవరైతే మంత్రులు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళెవ్వరికీ ఇంట్రెస్ట్ రాలే మహారాష్ట్ర కాడికి వచ్చి ప్రచారం చేయడానికి. కానీ మన రాష్ట్ర ముఖ్యమంత్రి మంత్రులకైతే ప్రధానంగా ఎంత ఆతృత అంటే అక్కడ పోయి మనమే ముందు చేయి వేయాలి, అక్కడ మనమే గెలిపించాలి, ఆడ మన పేరే రావాలి, ఈడ కూడా మనమే గెలిచేటట్టుగా నామినేషన్ వేయాలనుకుంటా పరుగులు తీసిళ్ళు మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు. మరి దాదాపు 10 నియోజకవర్గాల revanthreddy ప్రచారం చేసినప్పటికీ నియోజకవర్గంలో కూడా మొలకెత్తని revanthreddy మాటకు తూట అసలు ఒక సీటు కూడా రాలే. మన రాష్ట్రంలో వాళ్ళ నియోజకవర్గాన్నే పట్టించుకునే చేతగాని మంత్రులు ఈరోజు పక్క రాష్ట్రాలకు వెళ్ళి 10 నియోజకవర్గాల ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు క్యాంపెయినింగ్ చేశారట. మరి ఏమైనా సాధించిరా చూద్దాం ఒక్కసారి. సీఎం ప్రచారం చేసిన చోట ఓడిపోయిన రాష్ట్ర congres మాజీ ఇన్ఛార్జ్ మాణిక్ రావు ఠాక్రే. చూసిరు కదా, revanthreddy రాష్ట్రానికి పట్టిన శని అని మనం అనుకుంటున్నాం, కానీ పక్క రాష్ట్రంలో ఉన్న నియోజకవర్గాలు కూడా శనిలా తయారయ్యిండు. ఆ ఠాక్రే కూడా లాస్ట్కి అక్కడ గెలవలేని పరిస్థితి. అంటే revanthreddy దగ్గర ఎంత శని ఉందో మనకు అర్థం కావాలి. సరే, అది పోని సీతక్క ప్రచారం చేసిన చోట బీజేపీ అభ్యర్థులకు 70,000కు పైగా ఓట్ల మెజారిటీ. ఎవరు? మన మంత్రి సీతక్క. ఏదైతే ములుగు జిల్లాలో ఆమె గెలిచి రియల్ స్టార్కి పేరు పొందిన మన మంత్రి సీతక్క గారు ఈరోజు ఆడికెళ్ళి ప్రచారం చేసినా కూడా ఎక్కువ మెజారిటీ బీజేపీకే రావడం జరిగింది. అక్క సీతక్క గారు, మీరు మంత్రి పదవి దక్కినప్పటికీ ఒక సంవత్సరంలోనే మీ ములుగు ప్రజలకు డెవలప్ చేసి చూపెట్టాలి. కానీ అక్కడ ఉన్న నీ యొక్క ఏవైతే brspartyలో మీరు గెలిచినప్పుడు, brsparty అధికారంలో ఉన్నప్పుడు మీరు ఏదైతే అడవుల్లోకి వెళ్ళి లాక్డౌన్లో అడవుల్లోకి వెళ్ళి ఏవైతే ప్రజలకు పొట్లాలు ఫుడ్లు అందించారో అదేవిధంగా ఈరోజు మీరు కనుక మీ నియోజకవర్గ ప్రజల కోసం ఎక్కడ ఎలా ఉంది, వారికి ఎలా డబుల్ బెడ్రూమ్లు ఇందిరమ్మ ఇండ్లు ఏ విధంగా కట్టియాలని ఈరోజు మీరు కనుక సర్వే చేస్తుంటే నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో మీకు బరాబర్ వచ్చిండే. కానీ మన నియోజకవర్గం తప్ప పక్క రాష్ట్రాల నియోజకవర్గమైనా బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. ఎందుకంటే ఆడ అన్న ఆ విధంగా ఉంటే ఇక్కడ అక్క ఈ విధంగా ఉంటుంది. మరి చూద్దాం. సరిహద్దు నియోజకవర్గాల్లో హస్తానికి టాటా చెప్పిన ప్రజలు తెలంగాణ నేతలను నమ్ముకొని నిండా మునిగిన ఢిల్లీ పెద్దలు. అంతేనే కదా, ఎంత నమ్ముకున్నారంటే సరే మనోళ్ళు కొంత మూటలు తీసుకొచ్చి ఇచ్చిళ్ళు అనుకో, రాష్ట్రానికి ఇవ్వాల్సిన గ్యారెంటీల పైన కానీ హామీల పైన కానీ తీసుకొచ్చిన మన రాష్ట్ర ఆర్థిక బడ్జెట్ని కూడా తీసుకెళ్ళి ఆడ పక్క రాష్ట్రాలకు పెట్టొచ్చుళ్ళు మన మంత్రులు, ముఖ్యమంత్రులు. ఇక చూద్దాం ఒకసారి. congres వల్లే బీజేపీకి మనుగడ, దేశ భవిష్యత్తుకు ప్రాంతీయ పార్టీలే గట్టి పునాది, ఇకనైనా పాలనపై దృష్టి పెట్టాలంటూ సీఎం రేవంత్కు చురకలు. మహా జార్ఖండ్ ఫలితాలపై kcr, గ్యారంటీలు గారంటీలను ప్రజలు నమ్మలేదు, మహారాష్ట్రలో తీవ్ర ప్రభావం చూపిన తెలంగాణ, హేమంత్కు శుభాకాంక్షలు తెలిపిన ఇక హరీష్ రావు. ఇక చూడండి, ఇక revanthreddy.